శిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల ఎనక. శిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక. సినిమాలో ఈ పాట పాడుకుంటూ ఆ ఆమని ఎడారిలో నడుచుకుంటా వెళ్తుంది. కానీ నిజ జీవితంలో మాత్రం రోజక్క వెళ్ళేట్టుంది ఇప్పుడు. ఎందుకంటే జగనన్న దెబ్బకి అక్క రాజకీయ జీవితం ముగింపు దశకు వచ్చేసింది అంటున్నారు. రోజక్క ఈ రాజకీయాలకు రామరామ చెబుతుందట. మొత్తానికే రాజకీయ సన్యాసం తీసుకుని అక్క ఆటో పంచులకు పల్లికిలిత్తూ టీవీ షోలు చేత్తూ కాలం గడిపేయాలని చూస్తుందట. హాయ్ బాబోయ్, ఇప్పుడు ఏమంత కట్టమొచ్చింది రోజాకు అనుకుంటున్నారా? కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు జగనన్న దత్తు చెల్లెలి పరిస్థితి దారుణంగా తయారైంది అంటున్నారు. పోయిన ఎలక్షన్లలో నగరిలో భారీ మెజార్టీతో ఓడిపోయిందని ఆ నగరి సీటు వచ్చేసారి ఏరే వాళ్ళకి ఇవ్వాలని చూస్తున్నాడు జగనన్న. ఆ పాపాల పెద్దిరెడ్డి తెర వెనకాల ఉండి రోజాను వైసీపీకి దూరం చేసేందుకు పావులు కదుపుతున్నాడట. అంటే వచ్చేసారి వైసీపీ నుంచి రోజక్కాయి పోటీ చేయడం చాలా కట్టమని ముందే తెలిసిపోయింది. ఇక రెండో విషయం ఏంటంటే, పోయిన ఐదేళ్లు జగనన్న కళ్ళలో ఆనందం చూడటానికి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, Pawan kalyan గారిని, మిగతా కూటమి లీడర్లందరినీ ఎట్టా పడితే అట్టా మాట్లాడి బూతులు తిట్టింది మహాతల్లి. అన్నింటికీ మించి రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబు గారు జైలుకెళ్తే రోజా టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంది. అవన్నీ ఇప్పుడు పాములై కాటేయటానికి రెడీగా ఉన్నాయి. ఇక మూడో విషయం, తిరుమలలో ప్రత్యేక దర్శనం టికెట్లు దొంగదారిలో అమ్ముకుందని, ఆడుదాం ఆంధ్ర పథకం పేరుతో వందల కోట్ల అవినీతి చేసిందని రోజా మీద చాలా ఆరోపణలే ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ చిట్టా మొత్తం బయటికి తీసి విచారణకు ఆదేశించింది. పైగా వైసీపీలో ప్రస్తుతం రోజా ప్లేసులోకి జగనన్న శ్యామలను తీసుకొచ్చి పెట్టాడు. ఇండైరెక్ట్గా రోజాను పక్కనెట్టినట్టే అని చెప్పకనే చెప్పాడు. ఉన్నన్నాళ్ళు ఆళ్ళను వీళ్ళను తిట్టించడానికి వాడుకుని చివరికి హ్యాండ్ ఇచ్చే ప్లానింగ్లో ఉన్నాడట. అందుకే జగనన్న హ్యాండ్ ఇచ్చే లోపే రోజానే రాజకీయాల నుంచి తప్పుకుంటే అయిపోతుందని చూస్తుందట. పైగా ఓ పార్టీ కాకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళేట్టు, అవసరానికి తగ్గట్టుగా పార్టీలు మారేట్టు రాజకీయాలు చేయాలి. కానీ జగనన్నని నమ్ముకొని రోజా మిగతా పార్టీలన్నింటితోనూ తెగని శత్రుత్వం ఎట్టుకుంది. రోజాను చూస్తేనే కూటమిలో ఉన్న మూడు పార్టీలు చాలా దొబ్బాయి అన్నట్టు చేసుకుంది. పోనీ కాస్తో కూస్తో పలుకుబడి ఉంది కదా అని ఆ తమిళనాడు రాజకీయాల్లో ఏలెడదామని చూసింది. కానీ వాళ్ళు కూడా మొహం మీద తలుపులేసేశారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక రాజకీయాల్లో ఉండటం కంటే పక్కకి తప్పుకోవటమే చాలా మేలని ఆలోచిస్తుందట అక్కాయి. పైగా జనం కొట్టిన దెబ్బకు, చేసిన అరాచకాలకు ఇప్పుడు అప్పుడే ఏపీలో వైసీపీ కోలుకునే పరిస్థితి లేదు. కళ్ళు మూసుకుంటే అట్టా జరిగిపోద్ది ఇట్టా జరిగిపోద్ది అని జగనన్న కహానీలు చెబుతున్నాడు. కానీ ఇదేమైనా సినిమానా? అన్న ఐదేళ్లలో రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి నడిపించాడు. అట్లాంటిది మళ్ళీ ఎట్టా ఓట్లేస్తారనుకుంటున్నాడో ఏటో మరి. ఇవన్నీ ఆలోచించుకునే మళ్ళీ మొహానికి రంగేసుకుని టీవీ షోల్లో కాలం గడిపేద్దామని రెడీ అయిపోతున్నదట రోజా. ఇంకో విషయం ఏంటంటే, రాజకీయాల నుంచి తప్పుకుంటే కేసుల నుంచి తప్పించుకోవచ్చు అనుకుంటున్నదో ఏటో మరి. ఈ ప్రయత్నాల్లో భాగంగానే చిత్తూరు జిల్లాలో ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్న ఓ లీడర్ను, కూటమి ప్రభుత్వంలో కీలకంగా పనిచేస్తున్న లీడర్ను రోజా రహస్యంగా కలిసి మీటింగ్ అయ్యిందని అంటున్నారు. కానీ ఎన్ని మీటింగులు ఎట్టినా, ఎంత గింజుకున్నా చేసిన కర్మ ఎంత టోలనైనా వదిలిపెట్టదు, అనుభవించి తీరాల్సిందే. రాజకీయాల్ని వదిలేస్తే మాత్రం ఏటైపోతుంది? ఆవిడ గోరు చేసిన ఘనకార్యాలన్నీ ఇప్పటికీ కూటమి లీడర్ల కళ్ళ ముందే కదులుతున్నాయి. చూడాలి మరి ఏటైపోతుందో.